ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి కాను ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్ ఇంటర్ రిజల్ట్స్ విడుదల అయినాయి ఈ విడుదలైన సందర్భ సందర్భంగా మన ప్రొద్దుటూరులో శ్రీ విద్య జూనియర్ కాలేజ్ విద్యార్థిని విద్యార్థులు ఒక విజయ విజయడంకా విజయ రోగించారు సో సెకండ్ ఇయర్ రిజల్ట్ ఎంబీసీ రిజల్ట్ విషయానికి వస్తే కదా సో గీతాంజలి వై గీతాంజలి తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కులు సాధించి సో జిల్లా ఫస్ట్ గా నిలిచినందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం కడప జిల్లా కడప జిల్లా ఫస్ట్ వచ్చినందుకు తనకి రాజమండం తరపున సంతోషం వ్యక్తం చేస్తున్నాం వాళ్ళ తల్లిదండ్రులు కూడా సో కంగ్రాట్స్ తెలియజేస్తున్నాం అలాగే ఎం తేజస్విని తను కూడా ఎంబీసీలో వెయ్యి మార్కులు గాను తొమ్మిది వందల తొంభై మార్కులు సాధించి సో టౌన్ ఫస్ట్గా నిలిచింది తన కూడా తనకి తన తల్లిదండ్రులకు శ్రీ విద్య యాజమాన్యం తరపున సో సంతోషం వ్యక్తం చేస్తున్నాము వీళ్ళే కాకుండా నస్రీన్ తొమ్మిది వందల ఎనభై ఎనిమిది ముస్కాన్ తొమ్మిది వందల ఎనభై ఏడు ఏవి లిఖిత తొమ్మిది వందల ఎనభై ఏడు ఎస్ నవాల్ తొమ్మిది వందల ఎనభై ఏడు రెడ్డి తొమ్మిది వందల ఎనభై ఐదు సనా తొమ్మిది వందల ఎనభై ఐదు గాయత్రి తొమ్మిది వందల ఎనభై ఐదు నవ్యశ్రీ తొమ్మిది వందల ఎనభై నాలుగు మార్కులతో సో తొమ్మిది వందల మార్కుల పైన ఎంతో మంది నువ్వు మాకు అందించినటువంటి తల్లిదండ్రులకు శ్రీ విద్యా యాజమాన్యం తరఫున సంతోషం వ్యక్తం చేస్తున్నాం వాళ్ళందరూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఇంటర్మీడియట్ ఫలితాల్లో శ్రీ విద్య జూనియర్ కళాశాల ప్రొద్దుటూరు జిల్లా స్థాయిలో ఎంపీసీ మరియు బైపీసీ విభాగాల్లో సీనియర్ ఇంటర్ మరియు జూనియర్ ఇంటర్ ఫలితాలలో జిల్లా ఫస్ట్గా నిలిచినందుకు మా కళాశాల యాజమాన్యం తరపున మా విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు మా శ్రేయోభవాసులకు ఆయన అభినందనలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మరి ఈ ఇంటర్మీడియట్ సీనియర్ ఇంటర్మీడియట్ బైపీసీ విభాగంలో కే సఫియా అని అమ్మాయి మనం వెయ్యి మార్కులకు తొమ్మిది వందల తొంభై మార్కులతో జిల్లా ఫస్ట్గా నిలిచింది ఆ అమ్మాయికి ప్రత్యేక మేము అభినందనలు తెలుపుతున్నాం అలాగే ముయీజ్ అండ్ అమ్మాయి తొమ్మిది వందల ఎనభై ఒక్క మార్కులు సబ్రిన్ అని అమ్మాయి తొమ్మిది వందల ఎనభై ఒక్క మార్కులు అలాగే సహముదు బేగం తొమ్మిది వందల ఎనభై ఒక్క మార్కులు అలాగే నౌస్మిన్ బాను తొమ్మిది వందల డెబ్భై మూడు మార్కులు నేను తహసీన్ అనే అమ్మాయి తొమ్మిది వందల డెబ్బై రెండు మార్కులతో మరి ప్రథమ స్థానంలో జిల్లా స్థాయిలో మరి నిలిచారు వీళ్ళంతా కూడా వీరందరికీ కళాశాల యాజమాన్యం తరఫున ప్రత్యేకమైనటువంటి అభివందనలు తెలియజేస్తున్నాము అలాగే మా శ్రీ విద్య జూనియర్ కళాశాల యాజమాన్యము ఒకే లక్ష్యంగా ముందుకు సాగుతుంది విద్యార్థులు పొద్దుటూరు పట్టణంలో మరియు గ్రామాల్లో ఉండేటువంటి విద్యార్థులు మరి మార్కులు టెన్త్ క్లాస్లో మరి ఎన్నో ఎంతో మార్కులు తెచ్చుకున్నప్పటికీ వాళ్ళు దూరం వెళ్ళలేకపోవడం వల్ల వాళ్ళ పేద విద్యార్థులు కావడం వల్ల మరి ఇక్కడ మా మా కళాశాలలో మేము మా యాజమాన్యం తరపున వాళ్ళకు ఉచిత విద్యను వీరందరికీ ఉచిత విద్యను అందించి ఈరోజు ఇంతటి ఘన విజయాన్ని ఇంతటి జిల్లా స్థాయిలో ఫలితాన్ని సాధించడానికి మేమంతా సంతోషపడుతున్నాము అలాగే వాళ్ళకు టాలెంట్ ఉన్నప్పటికీ పేద పేదరికం వలన చదువు మధ్యలోనే ఆపేస్తున్నారు చాలామంది విద్యార్థులు అటువంటి ఆనిమూత్యాలను మనం వెలికితీసి మన కళాశాల తరఫున మరి వాళ్ళ విద్యను అందించి వీళ్ళంతా కూడా ఎంపీసీ విభాగంలో విద్యార్థులు జేఈ మెయిన్స్ లోను ఎంసెట్లోను గత సంవత్సరం ఫలితాల్లో కూడా అనేక ర్యాంకులు సాధించి మరి ప్రొఫెషనల్ కోర్సులో చేరారు నీటు లోను ఎంసెట్ లోను కూడా బైపీసీ విద్యార్థులు ఎంబీబీఎస్ సీట్లు తెచ్చుకొని మరి రాణించారు ఈ సందర్భంగా వారికి విద్యార్థులకు తల్లిదండ్రులకు మాకు ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ గుడ్ ఆఫ్టర్నూన్ టు నా పేరు గీతాంజలి నాకు టెన్త్లో లో ఫైవ్ నైంటీ వన్ మార్క్స్ వచ్చాయి తర్వాత శ్రీకాంత్ సార్ రామ్మోహన్ సార్ మా ఇంటి దగ్గరికి అప్రోచ్ అయ్యి వాళ్ళ కాలేజ్లో నన్ను జాయిన్ చేయించుకోమని మా అమ్మను అప్రోచ్ అయినప్పుడు మా అమ్మ ఖచ్చితంగా చేర్పిస్తానని చెప్పింది వాళ్ళు టూ ఇయర్స్ ఫ్రీగా నన్ను చదివిస్తానని చెప్పినందుకు ఈరోజు నేను ఈ రిజల్ట్ తెచ్చినందుకు చాలా హ్యాపీగా ఉన్నాను ఇంకా చెప్పాలంటే మా కాలేజ్ మేనేజ్మెంటే మా టీచర్ కావడం వల్ల మాకు చాలా బెనిఫిట్గా ఉంది అది మేమిక్కడ సెవెన్ థర్టీ అంతవరకు ఇక్కడ కూర్చొని స్టడీస్ అవన్నీ చేసినందువల్లనే ఈ రిజల్ట్ వచ్చిందని నమ్ముతూ మా టీచర్స్కి మా ఫ్రెండ్స్కి అందరికీ చాలా థ్యాంక్స్ జూనియర్ అండ్ సీనియర్ ఇంటర్ ఫలితాల్లో శ్రీ విద్య జూనియర్ కాలేజ్ విద్యార్థులు విద్యా విద్యార్థులు విజయవేరి ఊవించారు సో ఫస్ట్ ఇయర్ జూనియర్ ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఫలితాల్లో మోడి చందనారెడ్డి నాలుగు వందల డెబ్బై మార్కులు గాను నాలుగు వందల అరవై ఆరు మార్కులు సాధించి జిల్లా ఫస్ట్గా నిలిచినందుకు వారికి ఆ అమ్మాయికి ఆ అమ్మాయి పేరెంట్స్కి సో శ్రీ విద్య యాజమాన్యం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము అలాగే కెటి గణేష్ సో తను కూడా నాలుగు వందల డెబ్బై మార్కులు గాను నాలుగు వందల అరవై ఆరు మార్కులు సాధించి సో జిల్లా ఫస్ట్గా నిలిచారు సో తనకి తన తల్లిదండ్రులు కూడా సో శ్రీ విద్య యాజమాన్యం తరపున సో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము సుమయ్య సుల్తానా ఫోర్ సిక్స్టీ ఫైవ్ మార్క్స్తో పూజిత ఫోర్ సిక్స్టీ ఫోర్ పుష్ప పుష్పలత ఫోర్ సిక్స్టీ ఫోర్ నీ నీరజ ఫోర్ సిక్స్టీ ఫోర్ రుక్సానా ఫోర్ సిక్స్టీ త్రీ హుస్సేన్ ఫోర్ సిక్స్టీ త్రీ అఫ్రీన్ ఫోర్ సిక్స్టీ త్రీ కృష్ణతేజ ఫోర్ సిక్స్టీ టూ హాదిల్ ఫోర్ సిక్స్టీ వన్ అక్షయ ఫోర్ సిక్స్టీ మార్క్స్తో సో ఇంత ఘన విజయాన్ని సాధించిన విద్యార్థిని విద్యార్థులకు మరియు తల్లిదండ్రులు కూడా సో శ్రీ విద్య యాజమాన్యం తరపున అలా అలాగే ఉపాధ్యాయ ఉపాధ్యాయుని ఉపాధ్యాయుని తరఫున తరపున మరియు నాన్ టీచింగ్ తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సో శ్రీ విద్య యాజమాన్యం తరఫున మేము పేరెంట్స్కి ఒక విజ్ఞప్తి తెలియజేస్తున్నాం ఎంతోమంది తల్లిదండ్రులు శక్తికి మించి ఫైనాన్షియల్గా శ్రద్ధ లేకపోయినా కూడా సో పిల్లల్ని మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలనే ఒక ఉద్దేశంతో వాళ్ళ శక్తికి మించి కార్పొరేటు సో దూర ప్రాంతాల్లో కార్పొరేటు విద్యను అందించాలని ఉద్దేశంతో ఉద్దేశంతో రెండు లక్షల నుంచి నాలుగు లక్షల రూపాయల వరకు సో అక్కడ డబ్బులు కట్టి పిల్లలు ఇబ్బంది పడి స్ట్రగుల్ అయ్యి సక్సెస్ కాక తిరిగి సో ఇంజనీరింగ్లో ఎక్కడో చోట సో చేర్చుకునే పరిస్థితి వస్తుంది అలాంటి సో విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు నేను ఒకటే తెలియజేస్తున్నాను సో ఎక్కడికో మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు సో ఈ పొద్దుటలు మన ప్రొద్దుడులోనే సో శ్రీ విద్య జూనియర్ కాలేజ్ తరఫున సో ప్రతి విద్యార్థిని విద్యార్థులకు టాలెంట్ ఉన్న ప్రతి విద్యార్థిని విద్యార్థులకు పూర్తి స్థాయిలో ఫస్ట్ ఇయర్ అండ్ సెకండ్ ఇయర్ పూర్తి స్థాయిలో మేము వాళ్ళకు మా వంతు సహాయ సహకారాలు అందజేస్తాము సో ఇంటర్ విద్యతో పాటు ఇంటర్మీడియట్ విద్యతో పాటు పూర్తిగా ఆబ్జెక్టివ్ విద్యలో కూడా మేము జేఈ మరియు ఐఐటి సో అలాగే ఎంసెట్ కోచింగ్లో కూడా ప్రతి సంవత్సరం కూడా సో ప్రూవ్ చేసుకుంటున్నాం మంచి ర్యాంకులు సాధిస్తున్నాం సో మా విద్యార్థిని విద్యార్థులు ప్రతి సంవత్సరం కూడా సెస్సా యూనివర్సిటీకి సో మినిమం ఫైవ్ టు ఎయిట్ మెంబర్సు ప్రతి సంవత్సరం కూడా సెలెక్ట్ అవుతున్నారు విట్టులో సాధిస్తున్నారు సో అలాగే మణిపాల్ యూనివర్సిటీలో సీట్ సాధిస్తున్నారు సో కాబట్టి టాలెంట్ ఉన్న ప్రతి స్టూడెంట్ కూడా వాళ్ళ శక్తికి మించి ప్రోత్సాహం ప్రోత్సాహం అందించి సో ప్రతి రోజు కూడా వాళ్ళని మోటివేట్ చేస్తూ పిల్లల్ని దగ్గర తీసుకొని ఒక తల్లిదండ్రులు మాత్రం ఇక్కడ సో మేనేజ్మెంట్తో పాటు ఫ్యాకల్టీ కూడా ఒక తల్లిదండ్రుల మాదిరి వాళ్ళకు వాళ్ళకు ప్రతిరోజు కూడా ఒక ఉత్సాహాన్ని నింపి సో ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అందించి మోటివేషన్ చేసి సో మా వంతుగా ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా వీరు ఎక్కువ వారు తక్కువ లేకుండా లేకోకుండా టెన్త్ మార్క్స్తో క్రైటీరియా లేకోకుండా టెన్త్ మార్క్స్ తక్కువ వచ్చినా కూడా మీకు ఎనర్జీ ఉందనన్నా మీరు సాధించగలుగుతారని మోటివేట్ చేసి సో ఈ విధమైన ప్రతి సంవత్సరం కూడా ఈ విధమైన బెస్ట్ రిజల్ట్ సాధిస్తున్నాం అలాగే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో కూడా మేము ప్రత్యూషాని అమ్మాయి నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఆరు మార్కులు సాధించి స్టేట్ ఫస్ట్గా నిలిచాం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు కూడా సో స్పందన అనే అమ్మాయి సో ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ ఫైవ్ మార్చ్తో సో డిస్టిక్ ఫస్ట్గా నిలిచాం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు కూడా సో తేజస్విని అమ్మాయి సో ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ సెవెన్ మార్క్స్తో స్టేట్ ఫస్ట్ నిలిచాం అదేవిధంగా ఈస్ అకాడమిక్ ఇయర్ కూడా ఫస్ట్ ఇయర్లో సో ఫోర్ డబల్ సిక్స్ నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఆరు మార్కులతో ఇద్దరు విద్యార్థులు సో డిస్టిక్ ఫస్ట్గా నిలిచాం అలాగే సీనియర్ లో కూడా తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కుతో గీతాంజలి అమ్మాయి తను కూడా సో డిస్టిక్ ఫస్ట్తో సాధించాం అలాగే సో తేజస్ అనే అమ్మాయి సో నైన్ మార్క్స్ మార్క్స్తో డిస్టిక్ సెకండ్ అలాగే టౌన్ ఫస్ట్తో సో సక్సెస్ సాధించాం ఇంత ఘన విజయాన్ని సాధించిన విద్యార్థిని విద్యార్థులకు వాళ్ళ వారి తల్లిదండ్రులకు సో మాకు అలాంటి ఆనిముత్యాలను మాకు అందించి మా విజయంలో వాళ్ళ కీలక పాత్ర ఉన్నందుకు వాళ్లకు సదా మేము శ్రీ విద్యా యాజమానం తరఫున సదా వాళ్ళకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం అందరికీ నమస్కారాలు నా పేరు ఎం తేజస్విని నేను ఎస్బి మెమోరియల్ హై స్కూల్లో చదువు చదివాను నాకు టెన్త్లో ఐదు వందల అరవై నాలుగు మార్కులు వచ్చాయి నెక్స్ట్ వీళ్ళు శ్రీకాంత్ సార్ రామ్మోహన్ సార్ మా నన్ను కన్సల్ట్ చేయడం వల్ల నేను ఈ కాలేజ్లో చేరవలసి చేరాను నాకు టెన్ నా ఫస్ట్ ఇయర్లో తొమ్మిది నాకు ఫస్ట్ ఇయర్లో నాలుగు వందల అరవై ఏడు మార్కులు వచ్చాయి ఇంప్రూవ్మెంట్ ద్వారా ఇంప్రూవ్మెంట్ ముందు నాలుగు వందల అరవై ఒకటి వీళ్ళు ప్రోత్సహించడం వల్ల నేను ఇంప్రూవ్మెంట్ రాసి నాలుగు వందల అరవై ఏడు మార్కులు తెచ్చుకోగలిగాను నెక్స్ట్ వీళ్ళు నన్ను బాగా ప్రోత్సహించి నాకు ఈ స్టడీ స్టడీస్లో ఉండమని చెప్పి పొద్దున్న మార్నింగ్ ప్రతీ రోజు రామని చెప్పి కంటిన్యూస్గా రావ రావ రామని చెప్పడం వల్ల మమ్మల్ని ప్రోత్సహించడం వల్ల మేము ఇంత ఘనత గెలిచాము నాకు సెకండ్ ఇయర్లో తొమ్మిది వందల తొంభై మార్కులు రావడానికి ముఖ్య గల కారణం మా పేరెంట్స్ నన్ను ఈ లో చేర్పించినందుకు మా యాజమాన్యమే మా ఉపాధ్యాయులుగా రావడం ఎంతో సంతోషకరం అందువలన మాకు ఎంతో దా ఉపదాయకం లాభదాయకం ఎందుకంటే ఎక్కడా ఇలాంటి ప్రాఫిట్ ఉండదు ఎందుకంటే ప్రిన్సిపల్స్ ఒక టీచర్స్ లాగా రావడం చాలా కష్టం వీళ్ళు మాకు వీళ్ళు మాకు అలా రావడం చాలా సంతోషంగా అలానే మాకు ఎంతో గౌరవదాయకంగా ఉండి మాకు మార్క్స్ రావడం ఎంతో ఆనందంగా ఉంది ధన్యవాదాలు మా పే మా పేరెంట్స్ మా నాన్న సుధాకర్ గారు మా అమ్మ శివమ్మ శివమ్మ గారు మమ్మల్ని ప్రోత్సహించడం వల్ల మేము ఈ కాలేజ్లో చేరి వాళ్ళ ప్రోత్సాహ ప్రోత్సాహం వల్ల మేము ఈ కాలేజ్లో చేరడం వల్ల మాకు మంచి మార్కులు వచ్చాయని చెప్తున్నాము కరెస్పాండెంట్ శ్రీకాంత్ సార్ గారికి ప్రిన్సిపల్ రామ్మోహన్ రమణారావు సార్ గారికి డైరెక్ట్ రామ్మోహన్ సార్ గారికి ధన్యవాదములు ఇంటర్లో వెయ్యికి గాను తొమ్మిది వందల తొంభై ఒకటి మార్కులు వచ్చినాయి దానికి కారణం మా స్కూల్ యాజమాన్యం మరియు మా కళాశాల యాజమాన్యం కావున నేను అందరికీ వాళ్ళకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను ఇంతటి స్థాయికి రాని కారణం మా అమ్మగారికి మా అక్క వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు ఇంకా సిటీస్కి వెళ్ళి వాళ్ళ చదువుని కంటిన్యూ చేసే వాళ్లకు మా కాలేజ్ కూడా తక్కువేం కాదని మేము దీంతో ప్రూవ్ చేసినాము కాబట్టి ఎక్కడికో వెళ్లాల్సిన అవసరం లేదు మన ఊర్లోనే మనం చదువుకోవాలనుకుంటే ఎక్కడితో చదువుకోవచ్చని వాళ్ళకి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము శ్రీకాంత్ సార్కి రామ్మోహన్ సార్కి కి రమణ సార్ కి ఇంకా మా నాన్ టీచింగ్ స్టాఫ్ కి అందరికి చాలా థ్యాంక్స్ కుమార్ నా పేరు సబ్జెక్ట్ ఇస్లామి హై స్కూల్లో చదువుకున్నాను నాకు టెన్త్లో మంచి మార్క్స్ రావడం వల్ల రామ్మోహన్ సార్ శ్రీకాంత్ సార్ మా ఇంటికి వచ్చి ఉచిత విద్యను అందిస్తామని చెప్పారు కాబట్టి మేము ఇక్కడ వచ్చి రెండు సంవత్సరాలు ఉచితంగా విద్యను అందించుకొని బాగా చదివి వాళ్ళ వాళ్ళు ప్రోత్సహించడం వల్ల వాళ్ళ పర్సనల్ కేర్ తీసుకోవడం వల్ల మాకు ఇంటర్లో తొమ్మిది వందల ఎనభై ఒకటి మార్కులు సాధించామని గర్వంగా చెప్పుకుంటున్నాను మరియు ఈ సక్సెస్ఫుల్ అండ్ హ్యాపీ మూమెంట్లో నేను రామ్మోహన్ సార్కి శ్రీకాంత్ సార్ మరియు రమణారావు సార్కి హృదయపూర్వకంగా థ్యాంక్స్ చెప్తున్నాను గుడ్ ఆఫ్టర్నూన్ టువార్ నా పేరు ముయిత్ నేను వికాస్ హై స్కూల్లో టెన్త్ చదివాను నాకు టెన్త్లో ఫైవ్ నైంటీ మార్క్స్ వచ్చాయి నాకు ఎన్ని మంచి మార్కులు వచ్చినందుకు రామ్మోహన్ సార్ శ్రీకాంత్ సార్ మా ఇంటికి వచ్చి వాళ్ళ కాలేజ్లో జాయిన్ అయ్యి ప్రోత్సహించడం వల్ల నేను ఈరోజు

శ్రీ విద్యా కాలేజ్లో నీట్ కోచింగ్ కూడా ఇస్తారు నేను ఎంబీబీఎస్ తెచ్చుకోవాలని ఆశిస్తున్నాను చివరిగా కరెస్పాండెంట్ సార్ అయిన శ్రీకాంత్ సార్కి ప్రిన్సిపల్ సార్ అయిన రమణారావు సార్కి డైరెక్టర్ అయిన రామ్మోహన్ సార్కి కృతజ్ఞతలు చెప్పారు నా పేరు చదువుకున్నాను నాకు టెన్త్లో మంచి మార్క్స్ రావడం వల్ల రామ్మోహన్ సార్ శ్రీకాంత్ సార్ మా ఇంటికి వచ్చి ఉచిత విద్యను అందిస్తామని చెప్పారు కాబట్టి మేము ఇక్కడ వచ్చి రెండు సంవత్సరాలు ఉచితంగా విద్యను అందించుకొని బాగా చదివి వాళ్ళ వాళ్ళు ప్రోత్సహించడం వల్ల వాళ్ళ పర్సనల్ కేర్ తీసుకోవడం వల్ల మాకు ఇంటర్లో తొమ్మిది వందల ఎనభై ఒకటి మార్కులు సాధించామని గర్వంగా చెప్పుకుంటున్నాను మరియు ఈ సక్సెస్ఫుల్ అండ్ హ్యాపీ మూమెంట్లో నేను రామ్మోహన్ సార్కి శ్రీకాంత్ సార్ మరియు రమణారావు సార్కి విజయపురాగంగా థ్యాంక్స్ చెప్తున్నాను గుడ్ ఆఫ్టర్నూన్ ఆర్ నా పేరు మోహిత్ నేను వికాస్ హై స్కూల్లో టెన్త్ చదివాను నాకు టెన్త్లో ఫైవ్ నైంటీ మార్క్స్ వచ్చాయి నాకు ఎన్ని మంచి మార్కులు వచ్చినందుకు రామ్మోహన్ సార్ శ్రీకాంత్ సార్ మా ఇంటికి వచ్చి వాళ్ళ కాలేజ్లో జాయిన్ అని ప్రోత్సహించడం వల్ల నేను ఈరోజు కాలేజ్లో రెండు ఇయర్లు కూడా ఫ్రీగా విద్యను అందించి నా నాకు ఫస్ట్ ఇయర్లో నాలుగు వందల ముప్పై మూడు మార్కులతో సెకండ్ ఇయర్లో నైన్ ఎయిటీ వన్ మార్క్స్తో నిలిచాను శ్రీ విద్య కాలేజ్లో నీట్ కోచింగ్ కూడా ఇస్తారు నేను ఎంబీబీఎస్ తెచ్చుకోవాలని Hello everyone. My name is Naval and I have studied my 10th standard in Vikas High School. I got 587 marks in my 10th standard. After completing my 10th standard, Srikanth sir and Ramuhan sir approached us and they asked my parents to trust them. After thinking a lot, my mother and father decided to allow me to go to Srividya Junior College and I joined the college. After joining the college, Srikanth sir motivated me a lot. Used to tell me what to do and what not to and after the first year results i was a bit disappointed i got 463 marks and i lost my marks in english basically english is my strength but i lost my marks in that so i was a bit disappointed and after that srikanth sir again motivated me that it's your language you can do that don't see yourself as you can't do it and after that i worked hard on all the subjects and here i am i got 987 marks in Second year, and I am truly thankful to Sushikant Sir, Ram Mohan Sir, and Ramna Rao Sir who approached me and motivated me to be where I am today. Thank you. Good afternoon to all. My name is Sana Suhana, and I have studied my 10th class in Vikas High School, and I got 577 marks in my 10th class. And after that, Sri Sir and Ram Mohan Sir approached me and asked our parents to trust them. And after that, my my parents trust them and allow me to go to the college now i have studied my both say, first and second year in shrividya junior college and uh, all the facilities are too good and i got uh, 465 marks in inter first year after the improvement but before the improvement i got 460 marks but after after improvement i got uh, 465 marks and uh, now in second year i got 985 marks so i'm thanking all to all my teachers shrikanth sir mohan sir Ram sir and all the staff for for their uh, attention and um, for teaching us thank you Many of the students want to go to other other cities and uh, other corporated colleges to get higher marks and to get uh, quality of education. But here in prajitur locally, Srividya Junior College is providing the best education with higher senior faculty who are also uh, providing us j mens classes, who are also telling us about motivation and stuff. And they are very talented. And I... సజెస్ట్ యూ పర్సనల్లీ టు విజిట్ శ్రీ విద్యా జూనియర్ కాలేజ్ బిఫోర్ గోయింగ్ టు అదర్ కాలేజెస్ బికాస్ దిస్ ఈడ్యుకేషన్ డాక్టర్ మై నేమ్ ఎస్ గణేష్ మై ఫాదర్ నేమ్ ఎస్ బాలదాసు మా నాన్న పెయింటర్ నేను జీవన జ్యోతి విద్యా సంస్థల్లో చదివాను నేను పదవ తరగతిలో ఫైవ్ ఎయిటీ ఫైవ్ స్కోర్ చేశాను నేను ఇంటర్ జాయిన్ అయ్యే సమయంలో శ్రీకాంత్ సార్ మరియు రామ్మోహన్ సార్ నాకు ఉచిత విద్య అందిస్తామని సలహా ఇచ్చారు దీనితో నేను ఇంటర్మీడియట్లో మంచి స్కోర్ సాధించాలని శ్రీ విద్యను ట్రస్ట్ చేశాను శ్రీ విద్యలో ఫ్యాకల్టీ యాజమాన్యం ఉండడం వల్ల నాకు మంచి మోటివేట్ ఇవ్వడం వల్ల నేను ఇంటర్ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఆరు సాధించాను ఇక్కడ నాకు జేఈ జేఈంఎన్స్లో స్కోర్ రావాలని ఈ కాలేజీలో చేరాను మంచి స్కోర్ రావాలని ఇక్కడ నాకు ఈ ఆపర్చునిటీ ఆపర్చునిటీ ఇచ్చిన కరస్పాండెంట్ శ్రీకాంత్ రెడ్డి సార్ గారు ప్రిన్సిపల్ రమణారావు సార్ గారు మరియు డైరెక్టర్ రామ్మోహన్ సార్ గారు ధన్యవాదాలు గుడ్ ఆఫ్టర్నూన్ టు ఆల్ ఐ ఐఎమ్ ఎస్ ముస్కాన్ ఐ హ్యావ్ స్టడీ ఇట్ మై టెన్త్ క్లాస్ ఇన్ వికాస్ హై స్కూల్ అండ్ ఐ గాట్ ఫైవ్ సెవెంటీ ఎయిట్ మార్క్స్ ఇన్ మై టెన్త్ స్టాండర్డ్ After that sir and Ramohan sir approached us, they, they asked my parents to trust them for my studies. My parents trust them and joined me in this college. They motivated us a lot and and in first year I got four fifty-five marks before four fifty-five marks before the improvement and I was a bit disappointed a bit not I was disappointed a lot. Sri sir and Ramu sir motivated me a lot. They told me that I can do it. And after the improvement, I got 465 marks. I proved them. And in second year, they motivated me that you can do and you can succeed a lot. And in second year, I got 4. And in second year, I got 987 marks. Because of them only, they motivated me a lot. I thank. I am very thankful to them. Good afternoon, everyone. Myself, CM Chandana Reddy. My father' name is CM baskar Reddy. He is working as an assistant professor in Triple College. And my mother' name is K harita She is working as a government teacher. I have scored four sixty six marks in intermediate. I have studied tenth class in Sri Chaitanya College. As for college, um, as for college, I have gone to Vijayawada in Sri Chaitanya but due to some health issues I have come back here and uh, I, we have choose my family have choose a Sri college due to its excellence discipline and also education the main benefit is that the college manage the college management is the part of the is one of the part main college management plays a vital role they motivate us a lot they guide us a lot they give the Suggest as the correct path to score 460 plus marks. And I have scored uh, 466 due to their excellent teaching and everything. My sincere, tank, my sincere thanks to correspondent Srikanth Reddy, sir, and uh, Principal Ram Mohan, sir, and Director um, Principal Ramna Rao, sir, and Director Ram Mohan. Thank you. My name is Aditi I got, I studied 10th class in Sri High School and I got 586 marks. And next for India I joined in Srividya Junior College. I think this is currently the best college which is providing the quality education and we got a big motivation and the quality of education and. The, and we are going and uh, i think they are giving us a quality of education and according to the objective and we also got some today we got uh, good marks state state marks in ip 2020-25 and i thank my parents and the college management for, for this achievement and thank you hoping that we will secure some good ranks in objective and means for means thank you good morning to everyone i am afrin i am studying in shrividya junior college i scored 463 out of 470 marks in inter first year i studied in jivanjyoti high school in my 10th and i scored 592 out of 600 i got uh, 95 marks in english in inter first year i will try my best to improve them next time my sincere thanks to principal Ramnara sir correspondent shrikant shrikanta sir director Ramon sir and my parents myself maitli i came from sri ravindra educational institutions i just got 563 marks in my 10th class i had this i depressed a lot in my heartless after joining here Ramna Rao, sir and Lamo and, uh, sir inspired a lot and guided me. After getting into the inter, I just do a lot of hard work to get this marks 430 out of 440. I was so happy for this marks, and this crucial role for this marks is Ramna Rao, sir, and Lamo and also guiding from sea cancer. I was very happy, and my parents were also too proud for this marks. నర్సయ్య మా నాన్న ఫ్యాక్టరీలో మేనేజర్ గా పనిచేశారు నేను జీవన్ జ్యోతి విద్యా సంస్థలో చదివాను నాకు టెన్త్ క్లాస్ లో ఫైవ్ ఎయిటీ సెవెన్ మార్క్స్ వచ్చాయి తరువాత రామ్మోహన్ సార్ శ్రీకాంత్ సారు మా ఇంటికి వచ్చి రెండు సంవత్సరాలు ఫ్రీగా విద్యను అందిస్తానని హామీ ఇచ్చారు అందువలన నేను నీటే నీటిలో ర్యాంక్ సాధించాలని లక్ష్యంగా శ్రీ విద్య జూనియర్ కాలేజీలో చేరాను వా యాజమాన్యమే ప్రాధ్యాపకులుగా ఉండడం వల్ల వారందరూ నాకు మంచిగా మోటివేట్ చేశారు అందువలన నాకు ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఫోర్ ఫార్టీకి గాను ఫోర్ థర్టీ వన్ మార్క్స్ వచ్చాయి నీటిలో మంచి ర్యాంక్ సాధించాలని కృషి చేస్తున్నాను థ్యాంక్ థ్యాంక్ యూ 아름컨